అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టీచర్స్ కాలనీ షాపులో రెండు షాపుల్లో కూడా సన్ఫ్లవర్ నూనె పడుతున్నానండి. ఈ సన్ఫ్లవర్ కూడా పొట్టు తీసినాయి చూడండి, పొట్టు తీసినాయి. పొట్టుతో అసలు పట్టమండి. ఎందుకంటే పొట్టుతో పొట్టుతో పడితే ఏంటంటే దాంట్లో ఉన్న పొట్టు పైన ఉన్న కెమికల్స్ అంతా, సన్ఫ్లవర్లో ఉండే కెమికల్స్ చాలా హానికరమైన కెమికల్స్ ఉంటాయండి. కాబట్టి దాని పొట్టుతో పడితే కంపల్సరీ ప్రాసెస్ చేయాలి. కాబట్టి మేము ప్రతిసారి పొట్టు తీసిందే పడతామండి, పొట్టుతో మాత్రం అస్సలు పట్టమండి. మీరు లైవ్లో కావాలంటే వచ్చి తీసుకోవాల్సిందే కోరుచున్నాము. సన్ఫ్లవర్ నూనె చాలా మంచిదండి. మీకు బయట దొరికే ఆయిల్కి, ప్యాకెట్ ఆయిల్కి ఆయిల్కి రెండు వందల శాతం తేడా ఉంటుంది. ఏదైనా గానుగ నూనెలు మీకు చాలా ఆరోగ్యకరమైనవండి. ఈ సన్ఫ్లవర్ నూనె వాడటం వల్ల గుండె చాలా మంచిగా పనిచేస్తుందండి. అదేవిధంగా చర్మం ఈ విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల చర్మ సంరక్షణకు చాలా ఉపయోగపడుతుందండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. ఒక్కసారి ఈ నూనె వాడి చూడండి. ఇప్పుడు లైవ్లో అయితేనేమో నాలుగు వందల ఎనభై రూపాయలకి లీటర్ ఇస్తామండి. పేర్కొన్నదైతే ఐదు వందల రూపాయలకి ఇస్తాము. ధన్యవాదాలు. మా ఉషాకిరణ్ చెక్క గానుగలు రెండు షాపుల్లో కూడా దొరుకుతుందండి. ధన్యవాదాలండి.